నేను సంయుక్త సేవా సంస్థ అధిపతులు శ్రీ గంగపట్ల సురేందర్ గారి నాయకత్వంలో మన సంస్థకు సమీపంలోనే మన సంస్థలో విద్యాభ్యాసం చేసే శివనాగేశ్వరి గారి యొక్క నాన్నగారికి ఈ లోపల అనారోగ్యానికి గురి కావడం జరిగింది. ఈ సందర్భంలో మనకు చేతనంత వరకు ఆర్థిక సహాయం చేసినట్లయితే సాధ్యమైనంత త్వరగా దేవుని కృప వలన అతను పూర్తి స్వస్థత చేకూరాలనేటువంటి ఒక మంచి నమ్మకంతో మా వంతు ప్రయత్నం చేస్తున్నాం. కానీ అడపాదడపగా వాళ్ళ భార్య ఆమె చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఏదో కొద్దిగా గొప్ప కుటుంబ భారాన్ని పోషించుకుంటూ ఉన్నది. కానీ ఆమె చేసేటువంటి కష్టానికి తగినటువంటి ఫలితము వచ్చినా కూడా ఈ కుటుంబ భారాన్ని లాగా పోషించాలంటే చాలా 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 కష్టపడుతుంది. ప్రధానంగా తిండి బట్ట నివాసమే కాకుండా వైద్య ఖర్చులు భరించాలి అంటే అనారోగ్య సమస్యలు వైద్య ఖర్చు భరించి చాలా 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 కష్టపడుతుంది వాళ్ళ మిస్సెస్, వాళ్ళ భార్య కూడా. కానీ ఈ సందర్భంలో సంయుక్త సేవా సంస్థ యొక్క పిలుపు మేరకు స్పందించిన దాతల యొక్క సహాయ సహకారంతో ఆత్మీయ మనసులతో అందరూ కూడా కలిసి సమిష్టిగా ఈరోజు మన మిత్రులు, గౌరవనీయులు, ఆత్మీయులు శానం హరి గారి యొక్క సమక్షంలో, వాళ్ళ యొక్క మిస్సెస్ అంకమ్మ గారి యొక్క సమక్షంలో ఆ యొక్క బాధితులకు ఈరోజు పదివేల రూపాయలు నగదు రూపంలో ఇవ్వడం జరుగుతున్నది. మరి దాతలు కూడా ఎంతో ముందుకు వచ్చేసేసి అనారోగ్యవంతులకు, పీడితులకు, ఆత్మ ఆర్తులకు కొద్ది గొప్ప చేతనలు సహాయ సహకారం అందించినట్లయితే వారు పూర్తి ఆరోగ్యవంతులుగా అయ్యి వాళ్ళ జీవితాన్ని సజావుగా జరుపుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దాతలు ముందుకు వచ్చి ఆర్థికంగా సహాయపడి వాళ్ళ చేయూతలు ఇస్తారనేటువంటి ప్రగాఢ వాంఛతో అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలతో ప్రసాదరావు కావలి. Thank you so much.
చాలా బాగలేకుండా ఉంది. చెయ్యి కాలు కూడా పనిచేయట్లేదు. దాతలు ఎవరన్నా ఉంటే ఆర్థిక సాయం చేసి ఇంట్లో జరగటం కూడా చాలా కష్టంగా ఉంది. దాతలు ఎవరన్నా సాయం చేయండి. అంతేనా.